హరి ఓం. జై శ్రీరామ్. ఇప్పుడు గోపికలు ఎందుకు అలా చేశారు, పరమాత్మ ఏం చెప్పాడు అనేది మనం ఒకటి ఉంటుంది. దానికి వెళ్ళి ఓహ ముఖమంతా అరచేతి మందం తద్దుకొని దేవుడి దగ్గరికి పోతే, దేవుడి దగ్గరికి పోకండి, దగ్గరకు లేకుంటే స్నేహితుల దగ్గరకు ఏదన్నా ఫంక్షన్లు ఉంటాయి కదా, పుట్టినరోజు పండుగలు ఇలాంటివి ఉంటాయి, అనేక ఉంటాయి చిన్న చిన్న కార్యక్రమాలు. దైవ కార్యక్రమాలకు మాత్రం దయచేసి ఎవ్వరు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పేది ఒకటే చెప్తున్నాడు, ఆయన ఖచ్చితంగా చెప్తున్నాడు. మీరు ఏ దేవత పూజకైనా శబరిమల అయ్యప్ప స్వామి ఆయన కీర్తన ప్రియుడు, ఆయనకి ఎవరైనా కీర్తన ప్రియం కాని దేవుడు అంటూ లేదు. పరమేశ్వరుడైనా కీర్తనతోనే మెప్పించాలి, పరమాత్మనైనా కీర్తనతోనే మెప్పించాలి, జగదంబనైనా ఆదిపరాశక్తినైనా అమ్మనైనా ఎవరినైనా కీర్తనతోనే స్తుతించాలి. తల్లిని కూడా, తల్లి నీ యొక్క పుణ్యం నాకు జన్మనిచ్చినావు, నేను ఇంత గొప్పగా బతుకుతున్నాను, ఆనందంగా ఉన్నాను అని తల్లికి కూడా మనం అలా మాట రాకపోతే అది వాడికి సంతృప్తి ఉండదు, అసంతృప్తిగా ఉంటారు. తల్లిదండ్రులు లాంటి వదిలేసేసి వెళ్ళి వీళ్ళకి అలా చేయకపోతే భగవంతుడికి ఏం చేస్తాము? దగ్గరికి వెళ్ళాక వెంకటేశ్వర స్వామి గుడిలో ఎవరైనా సరే గుడి ముందర వైకుంఠ పెట్టినప్పుడు ఆ యొక్క ద్వారం తెరిచిన వెంటనే అందరూ గోవింద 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 నిత్యం ఆ స్వామిని చూసేంతవరకు అరుస్తూనే ఉంటారు. కొంతమందికి సిగ్గుపడి మనసు లోపల గోవింద గోవింద అనుకుంటారు, కొంతపడి అది కూడా అనరు. సరే, అది ఏదో మనం ఎలా విమర్శించడం కాదు, సత్యం తెలుసుకోవాలని అని చెప్పుకోవడం అంతే, ఇంకేం లేదు. కాబట్టి భగవంతుని దగ్గరకు వెళ్ళేటప్పుడు కానీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ సర్వాలంకారాలతో పోకూడదు.
ఎందుకు? సర్వాలంకారాలు మీరు ఏదైనా ఉత్సవాలకు, పండగలకు, పబ్బాలకు ఏది చేసుకోండి, అంతేకాని భగవంతుడి దర్శనం వెళ్ళేటప్పుడు మాత్రం సహజ సౌందర్యంతోనే పోవాలి. మనకి ఏ విధమైన దేహం ఇచ్చాడు, ఏ విధమైనటువంటి కురులు ఇచ్చాడు, ఏ ఏ విధమైనటువంటి కరభూషణాలు ఇచ్చారు, ఇవన్నీ పూర్వం పూర్వం భగవంతుడి శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరకు దర్శనానికి వెళ్ళేవాళ్ళు తలలో పూలు పెట్టుకునేవారు కాదు, చేతి నిండా గాజులు ధరించేవాళ్ళు కాదు, బంగారు గాజులు, మట్టి గాజులు ధరించాలి. ఇలా అనేక పద్ధతులు పరమాత్ముడి దగ్గర ఉండేది. ఎందుకు? అక్కడ పరమాత్మకొక్కడికే అలంకారం, ఆయన అలంకార ప్రియుడు, ఆయనకి మాత్రమే అలంకారం చేయాలి. ఇక్కడ శ్రీకృష్ణుడు కూడా అదే చెప్తున్నాడు. మీరు చేసిన తప్పులు ఏంటో తెలుసా? మొట్టమొదటిది నన్ను మీరు తెలుసుకోలేకపోవడం. రెండోది నేను ఎంత చెప్తున్నా కూడా మీకు అర్థం కాకుండా పోవడం. తర్వాత మొదటి తప్పు ఏమిటంటే భగవంతుడికి ఒక చేతి చెప్తాడు నమస్కారం పైకి ఇట్ట పెట్టారు. నేను ఏం చెప్పాను? రెండు చేతులు ఎత్తమన్నాను. ఇది మొదటి తప్పు. రెండో తప్పు, ఎంత భయంకరమైన పాపం తప్పు చేశారో తెలుసా? ఈ భయంకరమైన పాపం పోగొట్టడానికే మిమ్మల్ని నేను ఇలా వచ్చాను, లేకుంటే మీ మానాలు మీది చూసిన ఇదేం కాదు కదా. ఎందుకు? సకల స్త్రీలు పురుషులంతా ఆయనలో ఉన్నప్పుడు ఆయన తెలియదు దేవుడు సర్వాలంకార ప్రియుడు, సర్వ గుణప్రియుడు, సంపూర్ణ జ్ఞానప్రియుడు, సర్వాంతర్యామి. కాబట్టి మనం బాత్రూంలో దూరుకొని స్నానం చేస్తున్నా ఎవరు చూడలేదనుకుంటే ఆ పరమాత్మ ఉన్నాడని మనసులో అనుకుంటే మనకు అప్పుడు సిగ్గు అనేది ఏర్పడుతుందేమో. కానీ పరమాత్ముడు ఉన్నాడు అనుకున్నప్పుడు మన సిగ్గుగా భక్తి ఉండాలి. పరమాత్మ ఈ దేహం ఇచ్చింది నువ్వే, బుద్ధులు ఇచ్చింది నువ్వే, జ్ఞానం ఇచ్చింది నువ్వే, ఈ కళ్ళు ఇచ్చింది నువ్వే, అన్నీ సర్వము నాకు ఇచ్చింది నువ్వే, కనుక నీకే అంకితం, నీకే అర్పితం అనే జ్ఞానభక్తి కావాలి. జ్ఞానభక్తి అనేది ఎలా వస్తుందంటే ముందు భక్తి కలిగినప్పుడు, భక్తి కలిగి మీకు ముందు వరకు మనం ఒకటి చెప్పుకున్నాం విదురుని గురించి. విదురుడు శ్రీకృష్ణ రాయబారానికి వచ్చినప్పుడు విదురుడు ఇంటికి ఆహ్వానిస్తాడు. ఆహ్వానించినప్పుడు వర్తమానం పంపిస్తాడు భార్యకు, ఈ విధంగా పరమాత్ముడు మన ఇంటికి విందుకు వస్తున్నాడు, త్వరగా సిద్ధం చేయండి. ఆమె ఏం చేస్తుంది? అత్త మామే అని ఆమె ఏం చేస్తుంది? గబగబా స్నానం చేసేస్తూ ఉంటుంది. శరీరం అంతా ఇది ఉంది, బాగా పరిమళం ఉండి పరమాత్మని కదా వస్తున్నాడని. ఈ లోపల ద్వారంలోకి వచ్చేస్తాడు ఆయన. వచ్చి అమ్మ అమ్మ వచ్చేసారు, పరమాత్మను వచ్చాడంటేనే వెంటనే మైమర్చిపోతుంది, పరిగెత్తుకుని అట్లే వచ్చేస్తుంది. వచ్చేసి ఆయనకి పీఠం వేసి ఆకు వేసి అన్ని ఆహారాలు పెట్టి అరటి పండు ముందు పండు ఇస్తుంది. ఆ పండు తీసి కింద పడేసి దివ్యమోహన సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఆమె ఆయన కనుల తీరు, ఆయన నామము, ఆయన చిరునవ్వు, ఆయన ఆభూషణాలు, కంఠాభరణాలు, కౌస్తుభం ఎన్ని ఉన్నాయో ఆయన అలంకరణలు, కస్తూరి తిలకం, ఈ ఆమెను ఏమీ గుర్తే రావటం లేదు. ఆమె మైమరచిపోయింది, పరవశించిపోయింది.
అరటి పండు తొక్క ఆయన చేతికిచ్చి పండు కింద పడేసింది. దాన్ని పరమాత్మ ఆనందంగా నవ్వుతున్నాడు. అంటే భక్తునికి భగవంతునికి మధ్య ఎలాంటి అనుబంధం ఉండాలి చెప్పడానికి ఇలాంటివి అనేకం ఉంటాయి మనకు. భగవంతుడు సర్వాంతర్యామైనప్పుడు ఇక్కడ లేడు అక్కడ లేడని మనం అనుమానిస్తే ఎలా? అంతటా ఉంటాడు. కనుక శ్రీమన్నారాయణుడు వాళ్ళకి చెప్పాడు, మీరు చేసిన అతి పెద్ద తప్పేమో తెలుసా? నా చెల్లి కాత్యాయని, కాత్యాయని అంటే మహామాయ, నా చెల్లి, నా సోదరి, ఆమె ఈశ్వరుని భార్య. మీరు ఆమె స్వరూపాన్ని చేసి ఆమెను పూజించడానికి వచ్చి, ఆమెను కోరికలు కోరుకోవడానికి వచ్చి మీరేం చేశారు? నదిలో దిశమలతో స్నానం చేస్తున్నారు. ఎప్పుడు కూడా దిశములతో స్నానం నదిలో చేయకూడదు. నదులలో, ప్రవహించే నదులలో దిశములతో స్నానం చేయకూడదు. అది పెద్ద తప్పు, భయంకరమైన పాపం. ఆ దేవతలకు మీరు గంగా గురు శ్రీకృష్ణం వందే జగద్గురు.